ఏమిటి గురువు గారు అనుకోవచ్చు. అంటే పొద్దున మన వాండర్ గారు పూజ చేయించుకున్నారు ఇంట్లో.
అవునమ్మా.
పూజ గారు పొద్దులు గారు ఏమడిగారు?
ఆ
ఏరు మనకు మన వాళ్ళేది అలాగే ఎవరికి అమ్మా వెనకాల ఎందుకు? పూజ గారు ఏమైపోయి అడిగారు అబ్బాయి మిమ్మల్ని?
గోత్రం అడుగుతారండి.
పేరు అడిగారా? పేరుకు ముందు గోత్రం అడిగారా?
గోత్రం అడుగుతారు.
మీది గోత్రం ఏంటి? కైటివెల గోత్రము. అటువంటి గోత్రమేనా వెంకటబా గోత్రము?
కాశీ గోత్రం అన్నారు.
కాశీ గోత్రమమ్మ.
అవును.
వారి నామము తులసి నామం అంటారు.
తులసి నామం అండి. ఆ
తులసి నామం అనగా ఏమిటి అంటే అనుకోవచ్చు. ఈ ఆరుగురు నామని కలిపితే ఆ నామం ఇయ్యాల రోజున తులసి నామం కింద అనబడిందట.
అవునమ్మా. ఒక నామం అయిందండి.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు.
అవునండి. ఆహా ఆహా
ఆరు మాసాల పద్దెనిమిది రోజులు కాపురం చేస్తుంటే ఆవిడ గర్భములో సంతానం కలుగుతుందట.
ఆహా అవును. ఆహా ఎలాగా?
ఎలాగా?
ఓ
అయ్యో తులసూరి గర్భమన ఎవరో జనమరా
అవును.
నా పెద్దల్లా గోవిందో సమో జనమరు.
గర్భమన ఎవరో జనవాలు పెద్ద స్వామి జనమాలు.
ఎవరిని మీకు ఎవరికన్నా సరే కూర్చున్న భక్తులకి నా పెద్దన్న గోవిందరాజు అంటే ఎలా ఉంటారో తెలుసా?
వాళ్ళిద్దరు కూడా మెట్ల మీద దొల్లొత్తం తెలిసింది ఇప్పుడు నాకు.
అయ్యో బాబు,
అమ్మా అయ్యి బాబు తల్లి మారా తల్లిలు, అయ్యి బాబు ఎంత అందంగా పడుకుంటున్నారమ్మా. మోకాల మీద చేతులు ఇట్టేసుకుని.
ఎదరకు పడిపోతే బుర్ర బదలేసిపోతే పాపం.
అమ్మ పొల్లు ఊడిపోతాయమ్మా.
ఎవరికి అప్ప అందుకని నిద్ర వస్తుంది, నిద్ర పాపం మీ పాప కాబట్టి.
అమ్మ బాపుగా మరి మరి
అంటే గోవిందరాజు ఎలా ఉంటారో తెలుసురా?
ఎలా ఉంటారు?
అడ్డము ఇలా అడ్డ మానవులు కూడా ఉంటారు.
ఆడమలు పడి ఉంటారు.
ఇలా నిలువు
అవునండి. తొమ్మిది మొల్ల పడి ఉంటారండి.
తొమ్మిదిలు పడుకుంటారమ్మా గోవిందరాజులు.
ఆ
అజ్జన బాబుడు అందగాడు, ఆదిలక్ష్మి లక్ష్మి పాళ్ళు పడతా ఉంటారు.
అవును. కాళ్ళు పడతా ఉంటారు. అవునండి.
బంగారం కొంచెము
తలకాడ తలంపాల కింద ఉంటుంది.
ఎర్రదొర
అంటేనండి వీళ్ళందరూ అనుకుంటున్నారు గోవిందరాజుకి పానుపులు లేవా, టిక్కిలు లేవా, తలగలు లేవా అంగండి.
వీళ్ళందరూ అనుకుంటున్నారు. ఎవరంటారు?
ఆవిడ అంటుంది లేచింది కదా ఇప్పుడు.
ఆవిడ అంటుందా? మనం వంటర్ గారు అంటుందా?
ఆవిడ వెనకాల నవ్వుకుంటుంది తప్పించి ఏమంటలేదండి.
ఏమంటలేదా? అంటే దలగలి దిక్కులేక కాదమ్మా.
ఆ ఆహా
అంటే ఏడు కొండల వారికి అంటే ఏడు కొండలు వచ్చిన డబ్బంతా కూడా ఉదయాన్నే దిగు తిరుపతి వచ్చేస్తుంది.
అవునవును.
దిగు తిరుపతిలో నా పెద్ద నా గోవిందరాజులు బంగారు భగవంతుడు డబ్బంతా కొలుసు కొలిసి అలసిపోయిన భగవంతుడు కొంచెం బంగారు కొంచెం తలకాడెట్టుకుని అలాగే ప్రవలించాడమ్మా.
అవునండి. ఆ అలసిపోయి ఆ ఆహా అవునండి.
అలాగే గోవిందరాజు వరుసలో అయిపోయిన గోవింద సూర్యగర్భమరా పెద్దన్న గోవిందరాజు జన్మించారు.
పెద్దన్న గోవిందరాజు జన్మించారండి. ఆ
ఆయన అయ్యో గర్భమరా ఎవరో జనమారు
అవునే
ఎక్కడున్నాడా రంగయ్య సముదామారు.
ఎవరి కథలో పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసా?
ఎక్కడుందండి?
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది. అంటే వైజాగ్కి నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది.
అవును. ఆ ఆహా అవును.
దాని పక్కనే పెన్నాడనే గ్రామం ఉంది. పెన్నాడనే గ్రామంలో తెలుసుకుంటారు.
ఆ ఇద్దరు అబ్బాయిలు జన్మించారు.
తల్లి గారి గర్భమున ఇద్దరు అన్నాదమ్ములు జన్మించారు.
అవును.
ఎవయ్యా ఎవరు జనమాలు
అవునే.
గొప్ప కన్నా జనమాలు.
మూడో కాకరవాణ జనమాలి
ఎవరి మీ కథలో పొగళ్ళంటే ఎక్కడ ఉందో తెలుసా?
ఎక్కడుందండి?
పిఠాపురం తాలూకాలో ఉంది. అటుపక్కన పిఠాపురము మైగా ఉంది.
అక్కడ నిగ్రహం అండి.
పాకలనే గ్రామము.
ఆ
ఆ పాకలనే గ్రామంలో తెలుసుకుంటారు.
ఆ ముగ్గురు అబ్బాయిలు జన్మలయ్యారు.
తల్లి గారి గర్భములో చక్కగా ముగ్గురు అన్నాదములు జన్మించారు.
ఆ
నాయన ఎవరు జనమాలు
అవునా.
బెండబోడే కన్నా సాము జనమాలమ్మా.
నాలుగో గర్భాన ఎవరో జనమాలమో బెడబోడంగాన స్వామి జనమాలో.
ఎవరి మీకు అసలు ఆ బెండపూడి అనే గ్రామం ఎక్కడ ఉందో తెలుసా?
తెలియదండి.
అన్నవరం సరస్వతి స్వామి గుడికి వెళుతుంటే
వెళ్తుంటే ఎడం భాగంగా, అదే ఎదో భాగంగా
కాదు బాబు, ఎడమ చేయవది ఉంటుంది.
ఆ ఆ కుడి భాగంగా ఉంటారండి.
వస్తుంటే కుడి భాగంగా ఉంటుంది. ఈ భగవంతుని ఎక్కువ ఎవరు కొలుస్తారా?
ఆ ఆ ఎక్కువ జబ్బు ఉన్న వాళ్ళు కొలుస్తారండి.
బాబు కాదురా, డబ్బున్నవారు కొలుస్తారు.
ఆ ఆ డబ్బు.
నాయనా నువ్వు డబ్బు దేవుడు అయ్యా, తొక్క దేవుడవా, నువ్వు గొప్పింటి బిడ్డవరా గొప్ప దేవుడవా,
దేవుడు అయ్యా గొప్ప దేవుడు, గొప్పింటి బిడ్డ గొప్ప దేవుడు.
నువ్వు భాగ్యవంతులకయ్యా గొప్ప దేవుడవా,
అవును.
నువ్వు పేదవాడికయ్యా పేద చూడవయ్యా.
భాగ్యవంతుడిగయ్యా గొప్ప దేవుడు, పేదవారిగయ్యా పేదవారివు.
పేదవాడిని ఎవరు కూడా పట్టించుకోడు భగవంతుడు. ఎక్కువ డబ్బున్నవారు కొలుస్తారు.
అవునండి. ఆ
లేని వాళ్ళు ఎంత రూపేసి కొలిసినా కానీ మోక్షం కలగదమ్మా.
మనకు మోక్షం కలగదండి. ఆ
ఉన్న వాళ్ళు రూపేసి దండం పెట్టుకున్నా, మనలాంటి లేని వారు వెళ్ళి పదివేలు కట్టేసి దండం పెట్టుకున్నా స్వాములు వారి ముఖం చూడడం అంటే డబ్బున్నవారు కొలుస్తారు.
వారికి మోక్షం కలుగుతుందండి, మోక్షం కలగదండి. ఆ ఆహా తెలిసి పుట్టారండి.
ఈయన్ని బెండగుడని గ్రామంలో తెలిసి ఉంటారు.
ఆ
అయితే ఆరుగురు అందరూ వద్దులో ఉన్నారు తప్పరా బెండపూడి వెంకట వారు వృద్ధులకు రాలేదట.
బెండపూడి సాధు గారు రెడ్లు లేదండి. ఆహా ఆహా ఏంటండి పేరు లేదండి.
బెండపూడి వెంకట బాబు వృద్ధులకు రాలేదట. ఊరుంద కానీ బెండపూడి వెంకట బాబు పేరు లేదమ్మా.
ఆ
ఎవరి గురుగారు ఊరుంటం ఏమిటి, పేరు లేకపోతే ఏంటనుకోవచ్చు.
పేరు లేకపోతే ఏమిటి? ఆ
అంటే ఆరుగురు అన్నదమ్ములకి ఊరుంది, పేరుంది.
ఆ అవును.
కానీ బెండపూడి వెంకట బాబుకి ఊరుంది కానీ పేరు లేదమ్మా.
ఓ పేరు లేదండి.
అంటే మాలాంటి గురువులు చెబితే మీకు తెలుస్తుంది.
ఆహా మీకు తెలుస్తుందండి. అవును, ఎవరికి తెలియదండి.
లేకపోతే బెండపూడి అనే గ్రామం అసలు ఎక్కడుందో తెలియదు.
అవునండి.
అయితే రే బెండపూడి అనే గ్రామములో వెంకటమ్మ నమ్ముకున్న బస్తులు ఎవరబ్బాయి?
ఆ ఆ బెండపూడి సాధువు గారండి.
బెండపూడి సాధువు గారు.
ఆహా, బెండపూడి సాధువు గారు.
వెంకటమ్మ నమ్ముకున్న బస్తులు బెండపూడి సాధువు గారమ్మ.
అవును.
ఆయనేమో ఊరుమయంగా తీసుకెళ్లి గుడి కట్టి ఇటువంటి పొద్దు నుంచి సాయంత్రం దాకా నిత్య దీపారాధన అన్నదానం అన్ని జరుగుతాయి.
ఆ గుళ్ళో పెట్టి.
మన ఏడుకొండల వారి గుడిలో ఇటువంటి అగరొత్తులు కానీ దీపారాధన కూడా ఉండదు.
అవునండి. ఆ అవునండి.
అయితే అన్నవరం వెళ్ళి సరదాగా బెండపూడి వెంకటరమణ చూద్దామని గుడికి వెళ్తే ఆటో డ్రైవర్ ఏం చేస్తారో తెలుసా?
ఆ ఆ ఆ వెళ్తే ఆ
తీసుకెళ్లి బెండపూడి వెంకటరమణ గుడికాడ దింపేస్తాడు.
అవునండి.
బెండపూడి సాధు గారు గుడికాడ దింపగానే ఆయనే వెంకటబాబు అని దర్శించుకుంటారు.
ఆ ఆ అవునండి.
కానీ తెలిసిన వారు ఉన్నారనుకో, బెండపూడి సాధువు గారు కాదండి, ఏడు కొండల వారి గుడి ఎక్కడ ఉందో ఒకసారి చూడమంటారు.
ఆ ఆ అవునమ్మా.
అంటే అక్కడ ఉండంటారు రానుండే అదిగో బెండపూడి సాధువు గారు కూడా కొండ మీద ఉందంటారు.
ఆ అవునండి.
లోన బయటకు వచ్చి చూస్తే ఎక్కడ కనపడదు.
కనిపించదు.
అలాగే ఎదరికొచ్చామనుకో, ఇలాగే సన్నంగా సిమెంట్ రోడ్డు ఉంటుంది.
ఆ అవును.
ఆ సిమెంట్ రోడ్డు పట్టుకుని కడకెళ్ళిపోతే కొండ పైన ఉంటుంది వెంకటబాబు గుడి.
ఆ అవునమ్మా.
అక్కడ దాకెళ్ళి దాకుండి చుట్టూరు పేవారి ఉంటుంది.
ఆ అవును.
అక్కడ కటకడలేసేసి ఉంటుంది. గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది.
ఆహా అవును.
అంటే వెంకటబాబు గన్నేరు పువ్వు అంటే చాలా ఇష్టం మాటమ్మా.
ఆ అవునండి.
అందుకని గన్నేరు చెట్టును చూస్తాం తప్ప వెంకటబాబు దర్శించము.
ఆ అవును.
కానీ వచ్చి బెండపూడి సాధుని చూస్తాం తప్ప వెంకటబాబు దర్శనం దొరకదు.
ఆ అవును.
అందుకే ఇప్పటికప్పుడు కూడా బెండపూడి గ్రామము వృత్తులోకి రాలేదు, పేర్లోకి రాలేదు, వృత్తులోకి రాలేదు.
ఆహా అవునండి. ఊర్లోకి వచ్చింది. అవును.
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుంది తప్ప.
ఆహా
కాను రే మార్గరే దొరబాబు, బెండపూడి సాధు గారికి మాత్రము ఎన్నమండుగురు భార్యల అబ్బాయి.
ఆ ఆ ఆ మన గుండు
ఎవరు సరే నాగన్నా?
ఎనమండుగురు భార్యలే.
ఆ ఎవరు మా గారు ఈడే?
ఈ డప్పుడు ఉన్నాడండి. మొన్న రీసెంట్గా ఒక పెళ్లి చేసుకున్నాడు. ఆహా, ఒక్క భార్యను పెంచుకోవడానికి ఆడికి ఒకటే భార్య అండి.
ఆ మరి మా ఓడిగిడికో ఇదే బాబుడికి.
ఆ ఇరవై ఒకటి ఒక్క భార్యను పెంచుకోవడానికి వీళ్ళిద్దరూనే పొద్దునంతానేమో పనిలోకి వెళ్ళిపోతున్నారండి.
ఆ వీళ్ళిద్దరూనే గురుగారు కాకత్రాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు వీడు.
వెళ్ళిపోతున్నాడు, తీలో కోతలకి వెళ్ళిపోతున్నాడు ఈ మధ్యలో.
ఆహా బోలే అతను బాబు వీడికి.
సాయంత్రం మనం కూడా సమరానికి వచ్చేస్తున్నాడా ఒక్క భార్యను పెంచుకోవడానికి.
ఆ పొద్దున్న లైటింగ్ పని చేస్తున్నాడు, సాయంత్రం సంబరాలకు వస్తున్నాడు.
సాయంత్రం ఎన్ని పనులు చేసినా కానీ
అయినా కానీ మా ఆవిడ నేను పోషించలేకపోతున్నాను.
అని గొల్లు అని పోరాడుతున్నాడు.
బెండపూడి సాధువు గారు ఎన్నమంది వారిని ఎలా పోషించారండి అని మీరు డౌట్ రావచ్చమ్మా.
ఆ అవును.
అయితే దానికి ఒక కారణం చెప్తున్నారు.
ఆ ఏమిటి?
అంటే ఏడు కొండల వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా బెండపూడి సాధువు గారు ఎండవరిలోకి వచ్చేసాయి.
ఆ అవునండి.
ఏడు కొండల వారికి ఉన్న ఆస్తులన్నీ
బెండపూడి సాధువు గారు ఎండవరిలో ఉన్నాయి.
అందుచేత బెండపూడి సాధు రొద్దులోకి వచ్చి భగవంతుని పక్కన పెట్టారు.
ఆ ఆ అవును.
కానీ బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్య నిజమే, వాస్తవేనమ్మా.
అవునండి. అవును.
అందులో ఏడుగురికి సంతానం ఉంది, ఓ కావిడికి మాత్రం సంతానం కలగలేదు.
ఆహా అవునండి.
అంటే ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు బెండపూడి సాధుకి.
ఆ ఆ
ఆరు ఇప్పుడు అమెరికాలో జాబులు చేసుకుంటున్నారు.
అవునండి. జాబులు చేస్తున్నారండి. అవును.
బెండపూడి సాధులు పక్కన పెడితే మన తల్లి గారి గర్భమున అరే అహిళ అరే
ఆ అందంగా నలుగురు అబ్బాయిలు జన్మలయ్యారు. ఓహో అవును.
బాబు.
ఐదొక్క అగరబాల ఎవరో జనమాలు ధ్యానములో వెలిసాడు యానవేంకన్న.
ఏమని మీకు అసలు యానం అనే గ్రామం ఎక్కడ ఉందో తెలుసా?
ఎక్కడుందండి?
యానం అంటేనమ్మా మా రావుల పొలానికి జొన్నాడి ఏడుగుట్టుని వెళ్తే యాభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఆ ఆహా ఆ అవునండి.
జొన్నాడి ఏటుగుట్టు దూరకుండా వెళ్తే యానము యాభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఆ యాభై రెండు. అవును.
ఇలా అమలాపురం నుంచి వెళితే ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఆ అవునండి.
యానం అనే గ్రామంలో ఉంటారు.
అవును.
తల్లి గారి గర్భంలో చక్కగా ఐదుగురు అబ్బాయిలు జన్మయ్యారు.
ఆహా ఐదుగురు అబ్బాయిలు జన్మలయ్యారు. అవును.
బాబులు బాలరక్ష గర్భముల ఎవరు జనమల్రా
ఓ అవును.
వరసాదిరు వాడ పిల్లోరు.
ఆరొక్క గర్భమాన ఎవరో జనమాలు పరసాది వచ్చేడు వాడా పిల్లడు.
ఏమండి ఏడాది ఒకసారి ఏకాదశి నాడు ఇంటాన కయ్యల పడతో నమ్ముతారా
అవును. ఏడాది ఒకనాడు ఏకాదశి నాడు తెల్లవారు కూడా బాబోడేసావు.
మీకు నాయనా యాభయ్యా వాడి పిల్లలు ఎక్కడ ఉందయ్యా?
ఓ ఓయ్ అదే రాళ్ళి రాములపాలెం బోబలంగా సేపు.
రాలి రావుల బలం దగ్గర బలంగా చేర్పులో ఉంది.
ఆ అవునండి.
చిన్నవాడిపిల్లని గ్రామము. చిన్నవాడిపిల్లని గ్రామంలో ఎలుగుంటారు.
వెలిసి పుట్టారు.
వీరికి ఎప్పుడు నిచ్చిన మధ్యలో పూజ పురస్కారం నియమనిష్టలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఆ ఆయన పేరు జరుగుతాయండి. ఆ ఏడాది ఒకనాడు ఏకాదశి నాడు తెల్లవారు.
సంవత్సరానికి ఒక్కసారి ఉత్సవాలు జరుగుతుంటాయి.
అవునండి.
కానీ అబ్బాయి ఈ ఐదు నమ్ములు
ఓ ఒక ప్రత్యేకత ఉందండి.
ఒకెత్తంటారు. మన వాడిపిల్ల భగవంతుడు
అవును. ఆయనకు ఒక ప్రత్యేకత ఉందండి.
ఆయనతో పరిచేతలు ఉందట. ఏమంటే గురువు గారు ఈ ఐదు రంగములు ఏమిటి? మన వాడిపిల్ల వెంకట బాబు ఏమిటని అనుకోవచ్చమ్మా.
ఆహా అవునండి.
ఈ ఐదు రంగములు కూడా ఒక రాతి గ్రహాలు, శిలాగ్రహాలమ్మా.
ఆ అవునండి. అవును.
వాడిపిల్ల వెంకట బాబు మాత్రము ఒక ఎర్ర చంద్రమామానుతో చెక్కబడిన శిల్పవిగ్రహం అండి.
ఆహా ఆ శిల్పగ్రహం అండి.
ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చు.
అవును. ఆహా అవును.
ఎప్పుడైనా సరే వాడిపిల్లిన వారు చూడండి, వాడిపిల్లి గుడి ముందు గోదావరి పాయి ఉంటుంది.
ఆ ఆహా అవును.
ఆ గోదావరి పాయిలో ఇసుక దందులో గ్రాహిణ అంటే గోదావరికి కొట్టుకొచ్చిందంట పెద్ద ఎర్ర చంద్రపమాను.
ఇసుక దందులో కొట్టుకొచ్చిందని గంధపు మాను. ఓ ఆ అవును.
దాన్ని తెచ్చి విగ్రహం చెక్కి దాన్ని వాడిపిల్లి పెట్టారు.
ఆహా అవును. అవును.
అందుకే వాడిపిల్లని పేరు వచ్చింది.
అవును.
అందుకే వాడిపిల్లి ఏడు శనివారాలు ఏకసకరంగా వెళితే మన మనసులో ఏది కోరుకుండా జరుగుతుంది.
వెళితే అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయండి.
ఏడు శనివారాలు కూడా ఏకచక్రంగా వెళ్ళాలి.
అవును. ఏకచక్రం వెళ్ళాలి. అవును.
పైగా ఒక శనివారం మారినా కానీ మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళాలి.
మళ్ళీ పుష్టించి వెళ్ళాలి.
ఏడు శనివారాలు పూర్తి చేసే వారికి మాత్రము మన మనసులో
అవును. ఆ ఏమనుకుంటే అదే జరుగుతుందండి.
ఏది కోరుకోవడం జరుగుతుందమ్మా.
అవును.
అందుకే వాడి పిల్ల వెంకట బాబుని ఇవాళ రోజున ఏడు శనివారాలు వెంకన్న బాబు అంటున్నారు.
వెంకట బాబు అన్నారండి.
వాడి పిల్ల వెంకన్న బాబుని ఏడు శనివారాలు వెంకన్న బాబు అంటున్నారు.
అవును. ఆ వెంకట బాబు అన్నారు. అవును.
వాడపిల్ల కోనసీమ
తిరుపతిగా ఎంతో పేరుగాంచిందండి.
తిరుపతిగా ఎంతో పేరుగాంచింది.
అవును.
శనివారం మాటలు చూస్తుంటే కలక వైకుంఠకుంటుంది వాడిపిల్లి.
అవునండి.
ఎవయ్యా ఆనాడు తల్లిగారి పేరమది ఆరేడు కొడుకులు పిలిచింది.
ఓయ్. ఆ ఓయ్.
నాయనా గోవిందరాజు, ముందు ముందు కళ్యాణం పుడుతుంది.
అవును.
కళ్యాణం కాబట్టి నరులు పుడతారు. ఈ నరులందరూ కూడా మీరు పూజించాలి.
ఆ
ఒక నియమం ఉండాలి, పూజ ఉండాలి.
ఆ ఒక నిష్ట ఉండాలి, నమస్కారం ఉండాలి.
అదంతా మీ ఆరుగురితో మొదలవ్వాలి.
ఆహా.
ఒరే ఉపవాసం ఉంటారా?
ఆ మా ఉపాసన ఏంటమ్మా?
అదే చింతలు కుదిరే నూనె ఏమవుతుంది నూనె బాబు ఉపవాసం ఉంటారా?
అమ్మా నూనె అమ్మా. ఓయ్. అమ్మా ఉపాసం అంటే ఏంటమ్మా?
ఉపవాసం అంటే ఏంటో తెలీదా?
తెలీదమ్మా.
రా తెలీదా? ఉపవాసం అంటే పొద్దున్న సాయంత్రం వరకు కూడా కటిక మధ్యలో కూడా తాకూడదురా.
అమ్మ డ్రాప్ తాగొచ్చా?
ఏది సరే అసలు ఏం తినకూడదు తాకూడదురా.
టీయా? ఓయ్. ఆ ఉంటామమ్మా ఉంటాం.
ఉంటావా?
ఆ
సరే ప్రవీణ్ నువ్వు
అది అలా తినేసి అయిపోయావు నువ్వు సంగతి.
సరే ఉంటావా?
ఉంటాడమ్మా.
ఉంటావా నువ్వురా?
ఉంటాను.
అలాగనమ్మా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఈ ఆరుగురు కొడుకులు ఉపవాసం పెట్టింది.
ఆహా.
పొద్దున ఆరు గంటలు పెట్టింది, ఆరు వందలు పెట్టి, తొమ్మిది వందలు పెట్టి, పదకొండు వందలు పెట్టి, రెండు వందలు పెట్టి, నాలుగు అయిపోయింది.
అవును. ఆ తొమ్మిది అయిపోయింది, పదకొండు అయిపోయింది, పన్నెండు అయిపోయింది, సాయంత్రం నాలుగు గంటలు అయిపోతుంది. ఆ ఆ కొడుకులో ఇటు కావనుకుందండి.
నాలుగు గంటలకి ఆయన వెంకటకి ఆకలేసేస్తుందమ్మా.
ఆ ఆహా.
భగవంతుడు పైకి లేస్తాడు. ఈ పూజలేమిటి, ఈ నేములేమిటి?
ఈ పురస్కారాలు ఏమిటి? ఈ నిష్ఠలు ఏమిటి?
కొడుకు ఉపవాసం ఉండమన్నారా?
ఆ అవును.
వీళ్ళందరూ ఉంటే ఉన్నారు కానీ నేను ఉండలేను బాబు అని వంటింట్లోకి వెళ్ళి ఇంటి మీద సరదాన్ని తీసుకుని వస్తుంది లేట్ అయిపోతుంది.
అవును. ఆహా. అవునండి. అవును.
అలాగని మా అమ్మ ఏం చేస్తుంది తెలుసురా?
ఆ అబ్బా.
పాతావకాయ ఉంది. ఆ పాతావకాయ జట్టుకు తినేస్తుంది.
ఆ కొత్త డబ్బు వచ్చేద్దండి ఇలాగా.
కొత్త ఆవకాయ తింటేనా అమ్మ నా కొడుకు పాత ఆవకాయ నంజుడు తినేస్తున్నారు.
ఆ తినేసి.
మా తల్లిగారు చూస్తుంది, కుమారా నా వంశంలో పుట్టా, నా వంశంలో విరిగా, నా వంశానికి నా వంశంలో కానీ ఉండదగ్గర కాదు ఫ్యాన్సీ దేశం పంపించింది.
అవును. ఆ ఆహా. ఆ తీరని మచ్చ తెచ్చావు నా గోత్రంలో గాని. ఆ ఆహా.
యానవులు ఎవరు కొలుస్తారా అన్నానే అంటే యానవులు అందరూ కూడా చేతులు కొలుస్తుంటారమ్మా.
వాళ్ళే మరకాలంటారండి. ఆ అవును.
అగ్గురు కూడా చేతులు అనగా వారిని పల్లీలు అంటారు, వారిని మరకలు అంటారు, వారిని వడ్డీలు అంటారు.
ఆ అవును. ఆ ఆ
లాస్ట్ లో వారిని సూర్యవంశు రాజులు అంటారు.
అవునండి.
లాస్ట్ లో సూర్యవంశ రాజులు అంటారు అన్నాడు.
సూర్యంశ రాజు అంటారు. అవును.
తల్లిగారి పేరు మీద ఉంటుంది. ఒరే కుమారా, నా మాట ఎదిరించి తప్పుడు పని చేస్తావు.
ఆ ఓయ్. ఆ అవును.
నీ యానం తీర్థం ఎంత బాగుంటుందో తెలుసా? నీకు తమని కనబడుతున్నారు.
ఆ ఆహా.
ఒరే ఆట చూడాలి ఎలా వెళ్ళాలరా, ఆట చూడాలి ఎలా వెళ్ళాలి.
ఆహా,
చూడాలో ఎలా వెళ్ళాలో
ఇది గురుగారు పేకాట అంటున్నారు. ఈ జోజం ఏమిటి అనుకోవచ్చు.
గుడ్డాడనున్నాడు. ఆహా అవును.
యాన వెంకటకమ్మ ఈ పేకాటన్నా జోజమన్నా చింతపిక్కలాటన్నా చాలా ఇష్టం మాట.
ఆహా అవునండి.
అంటే యానం తీరుతున్నాడు, యానం బస్ స్టాండ్ అంతా కూడా యానం డెవలప్ అవ్వకముందమ్మా చాలా ఖాళీగా ఉండేదన్నమాట.
ఆ ఆహా అవునండి.
అప్పుడు ఏం చేసేవారు తెలుసా?
అవును. ఆ
యానం బస్ స్టాండ్ అంతా శుభ్రం చేసి వంటి తొమ్మిది రోజులు కూడా పేకాట చింతపిక్కలాట
ఆ ఆహా ఓ
పేకాట చింతపిక్కలాట ఇవన్నీ కూడా జరిగాయట.
అవునండి.
అప్పుడు యానంలోని ఈ పేకాట గుండాట చింతపిక్కలాటలు అన్నీ కూడా జరిగితే అప్పుడు జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి.
ఆ జరుగుతూ ఉంది ఇప్పుడు జరుగుతున్నాయి. అవును.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి ఆరు రోజులు కూతురు కళ్యాణం చేయాలి.
ఆ ఆ కాశీ మహారాజు నుంచి వచ్చింది.
కాదేలి ఒకే ముహూర్తం పెట్టి ఈ ఆరుగురు కూడా గిరిగే కళ్యాణం చేస్తున్నాడ.
ఒకే గడియల్లోని కళ్యాణం చేస్తున్నారు. ఎలాగా?
ఐదు రోజుల పిల్ల అందమంగా చేసేంది, అందమంగా చేసేందా మాయమ్మ.
ఐదో రోజున వేలు అందముగా చేసేరు ఆ తల్లి పేరము.
అబ్బబ్బా ఎలుగొండలున్నారు ఎలుగొండలున్నారా.
రాజుల వారు ఎలుగోను నారి ఎలుగోను నారు.
అదే పేరమది పన్ను సభల్లో వెళ్ళకెళ్ళి అతి ఘనంగా నిద్రపోతుందట.
ఆ అవును.
భగవంతుడి మరి జ్యోతి రూపంలో తల్లి తిరుగుతా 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 నిద్రపోతున్న పేరమ్మదేవుని చూశారు.
ఆ ఆహా అవును.
అరే రే, ఈవిడ గర్భవాసములో
ఓయ్ ఆరుగురు అబ్బాయిలు జన్మించారు.
ఏడవాణ్ణి ఈ దేశమంతా కూడా భగవంతుడి జ్యోతి రూపంగా వచ్చి అయ్యో పేరమ్మ గర్భములో ఎప్పుడే పేరం దగ్గర పెడుకున్నారో పేరమ్మ దేవుడు ఉందా మూడో మసాలా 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 బడవా
నేనే జన్మించానంటే నన్నే దేవుడి కింద కొలుస్తారేమో. ఆహా ఐదు మాసాలు
బిందు పట్టుకుని పేరమ్మదేవుని ఎలా నీళ్ళకెళ్ళిందంట. ఒలే దొరమ్మ, ఒలే సూర్యకళ, ఒలే ఈ మాట అన్నావా?
ఒరే చంద్రకళ, ఒరే చెప్పమైన సత్వతి, ఓయ్ ఈ మాటే
ఒలే పేరమ్మ దేవికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
అవును.
ఇప్పుడు ఏడు లేదంటే బాబా.
అయ్యి బాబు, నిన్న అక్కడ చూసేనే బాబు.
ఎక్కడ చూసా?
నిన్న మా ఇంటికి వచ్చింది పైపు కాడకి.
మీ పైపు కడుగు వచ్చిందా?
అంటే అలా కుళాయిపోయిందంట.
ఆ
మా పైపు కాడకి వచ్చి నీళ్ళు కొట్టుకెళ్తుంది, కొడుకు ఎత్తుగానే ఉంది.
నువ్వు చూసేవేటే?
చూసేనే బాబు.
ఒలే కోతులు ఉండే నేను చూసినా బాబా.
అయ్యి బాబు, ఈ వయసులో దానికి పురుడేంటే బాబు?
ఒలే పొద్దున్న మీ కులకా నుంచి వచ్చి మళ్ళీ ఇంటికి వత్తులు దెబ్బలాడతావని మన వాండర్ గారి ఇంటికి వెళ్ళిందంట.
ఓయ్ ఎందుకా?
ఆ వాళ్ళ కుల పని చేయలేదంట బాబా.
అయ్య బాబు,
పొద్దున్న మా పైపు కాడికి వచ్చింది. ముసలిదాన్ని నేను పైపు నీళ్ళు కొట్టించిన బాబా.
అయ్య బాబు, చాలా ఎదురుకొచ్చేసింది.
కొడుకు చాలా ఎత్తుకుంది. ఒలే ఇప్పుడు ఎనభై సంవత్సరాలు అంటే ఆవిడికి.
ఓయ్ మరేనే బాబా,
ఎనభై సంవత్సరాల్లో కొడుకు అంటే ఎవరు నమ్ముతారే బాబా?
మరేనే.
అలాగేటప్పటికమ్మా నీలాదేవుడు నీళ్ళ మీద పారేసి పరగ పరగనా పన్నెండు కమ్మల్లోకి వెళ్ళి వెళ్ళిపోయి మంచం మీద పడుకొని ఈ కొడుకుని పట్టుకుని అంటదంట, బాబు నువ్వు దెయ్యాలు గారు దేవరావు గారా
ఆ నీళ్ళు గిన్నెలేసి ఆ పన్నెండు మళ్ళీ ఊటిలోకి వెళ్ళి ఆహా ఆ ఏమని అవునా
నాయక గర్భవరా ఎవరు కొల్లవరా
ఎవడగన్నవరు?
బాబు బుద్ధవంతుడవా
అవునా
రాయక గర్భవరా ఎవరు కొల్లవా
ఎవడగన్నవరు?
అలాగన్నప్పటికమ్మ వెంకటమ్మ కొడుకుడు తల్లికి ధైర్యం చెబుతాడట.
ఎలాగా?
అమ్మా నేను దెయ్యాలే కాదమ్మా, దేవుళ్ళోయమ్ము దేవుళ్ళోయమ్మ మాయమ్మ అమ్మ నేను పోతానే కాదమ్మా బోధమాతో బోధమాతో.
ఆహా
అమ్మా నేను దెయ్యాన్ని కోటి దేవుణ్ణి కొడత దేవుళ్ళోయమ్మ మాయమ్మ. అమ్మా నేను నన్ను కాదోయమ్మ నారాయణమూర్తి నారాయణమూర్తి మాయమ్మ.